Telugu one ప్రేక్షకులకు నమస్కారం. మనం చాలాసార్లు అనుకుంటాం, లోకంలో భక్తి ఉన్నవాడు, తపస్సు చేసేవాడు, జ్ఞానవంతుడైనవాడు, ఆధ్యాత్మికవేత్త, వీళ్ళెవరికీ కోపం రాదు. సామాన్యమైన మనలాంటి వాళ్ళకి ఈ అంతఃశత్రువులు బాధిస్తాయి, కామ, క్రోధ, లోభ, మోహ, మద, మాత్సర్యాలు అని అనుకుంటాం. కానీ చాలా సందర్భాల్లో చాలా కథల్లో చూస్తుంటాం, ఎంత జ్ఞానవంతుడైనా తనలో ఉన్నటువంటి అంతఃశత్రువుని జయించుకోలేడు. అప్పుడు ఆ జ్ఞానం సంగతి ఏమిటి, అతని తపస్సు సంగతి ఏమిటి, అతని భక్తి సంగతి ఏమిటి? ఇది చెప్పేందుకే Madirajayya అని బసవ పురాణంలో ఒక గొప్ప కథ ఉంది. ఈ Madirajayya గొప్ప రాజు, రాజ్య పరిపాలన చాలా బాగా చేస్తున్నాడు. ప్రజలు శాంతి సుఖ సంతోషాలతో జీవితం గడుపుతున్నారు. ప్రతి ఒక్కడు కూడా Madirajayya గారి దేవుడు, Madirajayya శివుడు అని నమ్ముతున్నారు. అయితే కొంతకాలం అయిన తర్వాత ఆ మాదిరాజయ్యకి రాజ్యం మీద విముఖత్వం వచ్చేసింది. ఎంతకాలం ఈ రాజ్య పరిపాలన చేస్తాను, ఈ సుఖ సంపదలు ఎంతకాలం అనుభవిస్తాను, కాబట్టి ఇవన్నీ వదిలేయాలి అనుకుంటున్న సందర్భంలో ఎవరో ఒకరు వచ్చి చెప్పారట, ఇక్కడ ఒక ఆయన వచ్చాడు, ఒక మహా తపస్వి మల్లరసు అనే ఒక మండలేశ్వరుడు వచ్చాడు. ఆయన ఇట్లాగే రాజ్య పరిపాలన చేసి చేసి రాజ్య విముఖత్వం పొంది Sri Giri shikaram పైన మల్లికార్జున స్వామిని సేవిస్తూ వెళ్ళిపోయాడు. ఆయన్ని చూడడానికి జనం తండోపతండాలుగా వస్తున్నారు. ఈ మాటలన్నీ ఈ Madirajayya మనసుకి బాగా ప్రభావితం చేశాయి. తనకి మాత్రం ఈ రాజ్యం ఎందుకు, తనకు కావాల్సిన శివభక్తి కాబట్టి ఆ మల్లరసును చూడడానికి Sri Giri శిఖరానికి వెళ్ళాలని చాలా ప్రయత్నం చేశాడు. ప్రయత్నం చేసి రాజ్యం అప్పచెప్పేసి శివభక్తితో ఆ Sri Giri శిఖరానికి వెళ్ళిపోయాడు. వెళ్ళిపోతే అంత తేలిగ్గా మల్లరసు కనిపిస్తాడా ఇతనికి? అలా వెళుతూ వెళుతూ ఎక్కడున్నాడా ఎక్కడున్నాడా అని వెతుకుతుంటే ఒక ఆకారం, ఒక వ్యక్తి మల్లికార్జునుడు అడ్డంగా నిలబడ్డాడట. అంటే ఆయన ముందుకు వెళ్ళడానికి వీలు లేకుండా, పక్కకి వెళ్ళడానికి వీలు లేకుండా, వెనక్కి వెళ్ళడానికి వీలు లేకుండా విపరీతంగా ఆకారాన్ని పెంచుకుని నిలబడ్డాడు అడ్డంగా. ఈయన అడిగాట, అదేంటి నేను ఒక మల్లరసు ఉన్నటువంటి Sri Giri శిఖరానికి వచ్చాను, ఆయన చూడాలని వచ్చాను, ఇట్లా నాకు అడ్డంగా ఎందుకు నిల్చుంటున్నావు అంటే, నీ భక్తికి నేను మెచ్చుకున్నాను, నేనే మల్లికార్జునుని, అయితే Sri Giri శిఖరానికి ఎంత ధైర్యంగా వచ్చావు నువ్వు, సరే నా ఇంటికి రా, ఆతిథ్యం ఇస్తానని అతన్ని తీసుకెళ్ళి కొన్ని రోజులు తన ఇంట్లో ఉంచి అన్న ప్రాసాదాలన్నీ పెట్టాడు. అయిపోయింది. తర్వాత అడిగాట, నీకేం కావాలి అంటే, ఇప్పుడే నీకేమీ శివ సాన్నిధ్యం ఇప్పుడు రాదు, ఇంకా కొంతకాలం నువ్వు రాజ్య పరిపాలన చేయాల్సిందే అని. అయితే ఈ Madirajayya అన్నట, నేను మళ్ళీ వెనక్కి వెళ్ళలేను, నాకు చాలా బాధగా ఉంటుంది, కాబట్టి ఏదైనా ఉపాయం చెప్పు అంటే, సరే ఇంకో రకంగా పరీక్షిద్దాం అనుకుని ఈ మల్లికార్జునుడు ఏం చెప్తాడంటే, ఇక్కడ ఒక తుమ్మ వనం ఉంది, ఒక వనం, అందులో ఒక తుమ్మ చెట్టు ఉంది, ఇక్కడ కూర్చుని నిశ్చల ధ్యానంలో నువ్వు ఉండు కొంతకాలం అన్నాడు. సరే అని ఈ Madirajayya ఆ అరణ్యంలో ఉన్న తుమ్మ చెట్టు కింద కూర్చున్నాడు, నిశ్చల ధ్యానంలో ఉన్నాడు. కొంతసేపు అయ్యాక ఒక గొల్లవాడు ఒక మేక పిల్లను సంకనేసుకుని, కొన్ని కుక్కల్ని వెంటబెట్టుకుని, కొన్ని కర్రలు చేత్తో పట్టుకుని ఆ ప్రాంతానికి వచ్చి ఆ తుమ్మ చెట్టు కాయలన్నీ కొట్టడం అయిన తర్వాత కొమ్మలు కొట్టబోతుంటే ఈ సమాధిలో ఉన్న Madirajayya సమాధిలో నుంచి లేచి, అది ఇంత పెద్ద అరణ్యంలో ఈ తుమ్మ చెట్టే నీకు కావాల్సి వచ్చిందా, ఇక్కడి నుంచి వెళ్ళిపోని వాడిని వెంటపడి కొట్టడానికి వస్తాడు.
ఆ గొల్ల పిల్లవాడు అంటాడు, ఏంటి ఋషీశ్వరుడు అయ్యా నువ్వు, నీ తపశ్శక్తి అంతా పోయింది, నీకు పుణ్యం రాకుండా పాపం వచ్చింది, అంత కోపం ఎందుకు, నువ్వు కూడా ఇంకో చెట్టుకి దగ్గరికి వెళ్ళొచ్చు కదా అంటాడు. అంటే ఇద్దరు కొట్టుకోబోతుంటారు. ఈ లోపున ఇంకో గొల్ల పిల్లవాడు వచ్చి వీళ్ళిద్దరినీ రక్షిస్తాడు. అయితే తర్వాత ఈ చెట్టు ఏమిటి, ఈ ధ్యానం ఏమిటి, ఈ రూపం ఏమిటి అనే సంగతిలో మల్లికార్జున ఎక్కడ ప్రత్యక్షం అవుతాడు. ఆ మల్లికార్జునయ్య చెప్తాడు, అతని మాయ ఇవన్నీ అని అర్థమవుతుంది ఇతనికి. అర్థమైన తర్వాత ఆ గొల్ల పిల్లవాడు వెళ్ళిపోతాడు. అప్పుడు అడుగుతాడు శివుడు, ఇంకా నీకు రాజ్యం శివ సాన్నిధ్యానికి వచ్చే అవకాశం లేదు, తిరిగి నువ్వు రాజ్యానికి వెళ్ళాల్సిందేను. అయితే ఈ Madirajayya చాలా దుఃఖపడి, నేను ఆ మల్లరసుని దృష్టిలో పెట్టుకుని ఆయన్ని చూడాలనుకుని ఎంతో కష్టపడి రాజ్యాన్ని వదిలి శివభక్తితో ఈ శ్రీగిరి శిఖరానికి వచ్చాను, నేను తిరిగి రాజ్యంలోకి వెళ్ళని ఏదైనా ఉపాయం చెప్పమంటే అప్పుడు అంటాడు, బసవేశ్వరుడు ఉన్నాడు, ఆ బసవేశ్వరుడికి సేవ చేసే ప్రతి ఒక్కడు గొప్ప శివభక్తుడే, మోక్షంలో శివ సాన్నిధ్యాన్ని పొందుతాడు, కాబట్టి నువ్వు బసవేశ్వరుడి దగ్గరికి వెళ్ళు అంటే ఆ బసవేశ్వరుడి దగ్గరికి ఎలా వెళ్ళాలో తెలియదు, బసవేశ్వరుడే శివుడి అంశ. కాబట్టి ఈ మల్లరసు చెప్పినటువంటి మార్గం ప్రకారం ఒక క్షణంలో బసవేశ్వరుడి శిష్యుడు అవుతాడు Madirajayya. కొంతకాలం అయిన తర్వాత ఈ బసవేశ్వరుడి శిష్యుల్లో ముఖ్య శిష్యుడై ఇంకా తపస్సు చేసి ఇంకా భక్తి మార్గం చేరిన తర్వాత ఎప్పుడో మాత్రమే అతనికి శివ సాన్నిధ్యం లభిస్తుంది. మనం అనుకుంటున్నాం ఈ కథ చదివితే శ్రీగిరి శిఖరానికి ఎక్కగానే వెంటనే అతనికి మోక్షం వస్తుందని కానీ, శివుడు దయదలిచి అతనికి వరాలన్నీ ఇస్తాడని కానీ, శివుడు సంతోషించి శివభక్తుడు కాబట్టి ఈయన కోరిక ప్రకారం ఈ క్షణమే శివ సాన్నిధ్యానికి తీసుకెళ్తాడు కానీ అనుకుంటే చాలా పొరపాటు. ఏ వ్యక్తి కూడా తన భక్తి మార్గంలో క్షణాల్లో చేరలేడు. భగవంతుడి రకరకాల పరీక్షల్ని ఎదుర్కొన్నప్పుడు మాత్రమే అది సాధ్యమవుతుంది. ఒక గొల్ల పిల్లవాడుగా ఒక రూపాన్ని చూపించాడు, అంతకుముందు మరొక రూపంలో అతని దారికి అడ్డం వచ్చి చూపించాడు. చివరికి కూడా నువ్వు బసవేశ్వరుడే నీకు మోక్షం ఇస్తాడు తప్ప నువ్వు కేవలం నీ భక్తి మూలం కాదు అని అతని అహంకారాన్ని చాలా వరకు తగ్గించాడు. మనం అనుకుంటాం భక్తులకు అహంకారాలు ఉండకూడదు అని, కానీ మన భక్త కథలు ఎన్నో చూస్తుంటే అంటే ఏంటి, వాళ్ళలో ఇంకా అహంకారం ఉందంటే భక్తి పరాకాష్ట చేరలేదు అని అర్థం. అది ఎప్పుడైతే పూర్తిగా నశించిపోతుందో అప్పుడు నిజంగా వాళ్ళలో పరాకాష్ట భక్తికి వస్తుంది, అప్పుడు భగవంతుడి యొక్క అనుగ్రహం కలుగుతుంది. మనం ఇవాళ రేపు చాలామందిని చూస్తున్నాం, భక్తి అనేది కూడా ఒక ఆధునికతలో ఒక భాగంగా అయిపోయిందని పెద్దలు చెప్తూ ఉంటారు. నిజంగా ఇన్ని వేల మంది జనాలు భక్తులు ఉన్నారా? వీళ్ళందరి మనసులో నిజంగా దైవ సంకల్పం ఉందా? వీళ్ళలో అద్వైతం ఉందా? వీళ్ళలో తాత్వికత ఉందా? భక్తి ఉందా అని ఆలోచిస్తే మనకు చాలాసార్లు పరిపూర్ణమైన సమాధానాలు దొరకవు. అటువంటివి తెలుసుకోవడానికి ఇలాంటి పురాణ కథలు చాలా వరకు దోహదం చేస్తాయని మనం విశ్వసిద్దాం. మరొక కథలో మరొకసారి కలుసుకుందాం.